రాజమండ్రి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చెరుకూరి గార్డెన్స్లో కార్తీక వన సమారాధన ఘనంగా జరిగింది. నగర అధ్యక్షుడు రొబ్బి విజయశేఖర్ అధ్యక్షత వహించగా నగర ప్రధాన కార్యదర్శి కాలేపు సత్యనారాయణమూర్తి శివపార్వతులకు పూజలు నిర్వహించి స్వాగతం పలికారు. ఆటపాటలతో దేవంగ సంఘీయులు, పిల్లలు, పెద్దలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. సుమారు పన్నెండు వేల మంది సంఘీయులు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ శివుని తేజస్సుతో ఉద్భవించిన దేవాంగుల పవిత్ర కార్తీక మాసంలో ఈ వన సమారాధన ద్వారా కలిసి ఐక్యతను చాటడం శుభసూచకమన్నారు. గంపా సోమలింగేశ్వరరావు అలియాస్ బాబు, పుచ్చల రామకృష్ణ, ద్వారా పార్వతీ సుందరి, చింతా చలపతి, కెకే సంజీవరావు, బీరా శ్యామలరావు, బత్తుల రాజేశ్వరరావు, బల్లా సత్యనారాయణ, బల్లా సత్యబాబు, బల్లా శ్రీనివాసరావు, ఆసాపు మల్లిబాబు, పిచ్చిక అనిల్, బల్లా సత్యవతి, కొడమటి మోహన్ రావు, పూర్ణిమా ప్రసాద్, అల్లక సంభ, కాలేపు రామచంద్రరావు, కొమ్మన శ్రీనివాస్, భద్రం, నల్లా రామారావు, బీరా పద్మనాభరావు, గంపా లీల, గిరిజా శంకర్, నల్లా శంకర్రావు, మావూరి బాబురావు, ఆకాశపు గోపాలరావు అలియాస్ గోపి, ములకల సత్యనారాయణ, చప్పటి జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నేను సెక్రటరీగా గత యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాను. దేవ దేవాంగ సంఘం యొక్క ఈ వనభోజన కార్యక్రమాన్ని ముప్పై సంవత్సరాల కిందట ప్రారంభించింది బొమ్మన రామచంద్రరావు గారు. దేవాంగులు ఎవరు కూడా బొమ్మన రామచంద్రరావు గారిని మర్చిపోకూడదు. ఆయన దేవాంగుల యొక్క ఐక్యతను కాపాడాలి, దేవాంగులందరూ ఒకటిగా ఉండాలి. ఎక్కడెక్కడో ఉన్నారు, ఆ మూల ఈ మూల ఉన్నారు దేవాంగులు, అలా కాదు. మన అందరం కూడా ఒక చోట ఒక రోజుని కలుసుకొని మనం మన కష్టసుఖాలు మాట్లాడుకోవడానికి ఏర్పాటు చేసిందే ఈ దేవాంగ వనభోజన కార్యక్రమం.
నా పేరు రుబ్బు విజయశేఖర్. నేను రాజమండ్రి నగర దేవాంగ సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు దేవ రాజమండ్రి దేవాంగ సంఘం మరియు రాజమండ్రిలో ఉన్న అనుబంధ దేవాంగ సంఘాలన్నీ కలిపి వన మహోత్సవ వనభోజన మహోత్సవాలు దిగ్విజయంగా నా భూషో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా జరుగుతున్నాయి. సుమారు ఇప్పటికి పన్నెండు వేల మంది మా దేవాంగులు అందరూ వచ్చి, బాంధవులు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఇదే గత ముప్పై సుమారు గత ముప్పై సంవత్సరాలుగా మా దేవాంగ ప్రముఖులు, మా దేవాంగ పెద్దలు అందరూ కలిపి జరుగుతున్న ఈ వనభోజన సాంప్రదాయాన్ని ఇప్పుడు కాలిపు సచ్చిన మా కులగురు, కుల పెద్దయిన దేవాంగ బాంధవుడైన కాలిపు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మా దేవాంగ రాజమండ్రి దేవాంగ సంఘాలు, రాజమండ్రిలో ఉన్న దేవాంగ సంఘాలు, రాజమండ్రి దేవాంగ సంఘం అన్నీ కలిపి జరుపుకోవడానికి చాలా ఆనందంగా ఉంది.